రాష్ట్రానికి మంత్రి అయినా తాను సామాన్య రైతే అని చాటారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు. రైతింట ధాన్యం రాశులతో సంక్రాంతి పండుగ కలకల్లాడుతుందని, అందుకే రైతులకు సంక్రాంతి అత్యంత సంతోషాన్నిచ్చే పండుగని మంత్రి రామానాయుడు తెలిపారు. అలాంటి సంక్రాంతి నాడు తాను రైతుగా మారి పొలం పనులు చేయాలనిపించిందన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆగర్తిపాలెంలో తన పొలంలో వరి పంటకు ఆయన పురుగుల మందు పిచికారీ చేశారు. రైతులందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
సంక్రాంతి అంటే హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల సన్నాయిలు, బొమ్మల కొలువులు, కమ్మనైన పిండి వంటలు, పల్లె వాతావరణం, వీటన్నిటితో పాటుగా అత్యంత ముఖ్యమైనటువంటిది రైతు. ఆ రైతు పంటలను పండించి ఆ సంక్రాంతి కల్లా మరి ఆ ఇంటి దగ్గర ధాన్యం రాసులతో కలకల్లాడేటువంటి పరిస్థితి మనందరం కూడా పల్లెల్లో చూస్తూ ఉంటాం. అటువంటి సంక్రాంతి పర్వదినాన మరి నా సొంత పొలంలో మా సొంత మనుషులతో కలిసి ఆ పంట పొలాలలో ఆ పని చేయడం నాకు చాలా సంతోషాన్ని, చాలా తృప్తినిచ్చింది.